హలో హాయ్ అండి, welcome to daily vlogs. మరేమో మేమండి పర్మనెంట్గా ఒక చోట ఉండమండి. ఎందుకంటే మా హస్బెండ్ జాబ్ అలాంటిది. మరి ఎక్కడైనా సరే త్రీ ఇయర్స్ మించి ఉండమండి. అయినా పర్లేదు, మేము ఎక్కడుంటే అక్కడ మాకు అన్ని వస్తువులు ఉండాలని చెప్పి పట్టుబట్టి మా హస్బెండ్ చేత మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫ్రిడ్జ్, ఏసీ, వాషింగ్ మిషన్ అన్నీ పట్టుకొని పోయేవాళ్ళమండి. కానీ ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటేనండి, షిప్పింగ్ చేస్తూ ఉంటే వస్తువులు డ్యామేజ్ అయ్యేవండి. ఈ డ్యామేజ్ పూడ్చలేక మా హస్బెండ్ శాలరీకి కూడా ఇంకా పెద్ద డ్యామేజ్ అయ్యేదండి. అందుకని చెప్పి మనసు ఒప్పకపోయినా సరే ఒక్క నిర్ణయం తీసుకున్నానండి. ఏంటంటే అది ఫ్రిడ్జ్, ఏసీ, వాషింగ్ మిషన్ లేకుండా గడిపేయాలని నిర్ణయం తీసుకున్నానండి. ఇవేమీ లేకుండా గత ఐదు సంవత్సరాలుగా బ్రతికేస్తున్నానండి. అమ్మయ్య చెప్పేశా. ఇంతకీ ఈ సోదంతా మాకెందుకు చెప్తున్నావు అనుకుంటున్నారేమో కదూ. ఏం లేదండి, నేను పెట్టిన ఈ కూర వీడియో ఉంది కదండి, ఆ కూర వీడియోలో ఎండిపోయిన కరివేపాకు, ఎండిపోయిన ములక్కాడలు మీరు గమనించే ఉంటారండి. ఎందుకు ఇలా ఎండిపోయినవి వేస్తుందని చెప్పి మీకు డౌట్ కూడా వచ్చే ఉంటుందండి. ఆ డౌట్ మీకు రాకుండా ఉండడం కోసమండి ఈ సోదంతా మీకు చెప్పాల్సి వచ్చిందండి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా నేను ఈ సోది ఎందుకు చెప్తున్నాను. ఫైనల్గా ఈ కూర టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఈ కూర తిన్నాకే నేను ఈ వాయిస్ ఓవర్.
ఇంతకీ నేను ఈ ఫ్రిడ్జ్, ఏసీ, వాషింగ్ మిషన్ లేకుండా ఉండగలనా అని అనిపించేదండి. కానీ ఇన్ని రోజులు అవి లేకుండా నేను ఎటువంటి లోటు లేకుండా జీవించేస్తున్నానండి. ఇంకొక విషయం చెప్పాలంటే ఈ ఫ్రిడ్జ్, ఏసీ, వాషింగ్ మిషన్ మాత్రమే కాదండి, మంచాలు కూడా మేము షిఫ్టింగ్ చేయడం మానేసామండి. మంచం లేకుండా చాపల మీద పడుకోవడం అలవాటు చేసుకున్నామండి. ఇవన్నీ లేనందుకు నేను చాలా యాక్టివ్గా ఉంటున్నానండి. ఇవి లేకుంటే యాక్టివ్ ఏంటి అని అనుకుంటారేమో. ఇవి లేకుండా నా చేతులతో నేను ప్రతి ఒక్క పనిని డైలీ చేసుకుంటానండి. ఇలా చేసుకోవడం వల్ల నా నా టైం కూడా గడిచిపోతుందండి, నాకు ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుందండి. ఇలా ఎక్సర్సైజ్ చేసినట్టు ఉండడం వల్ల నేను యాక్టివ్గా ఉంటానండి. మరి అవి ఆ వస్తువులు ఉన్నప్పుడు నీ చేతులతో నువ్వు చేసుకోలేదా అని అనుకుంటారేమో. ఎంతైనా ఆ పనులు చేయటం వేరు, ఆ వస్తువులతో కలిపి ఇలా మన సొంత చేతులతో చేసుకోవటం వేరు కదండి. అందుకనే అలా అన్నాను అనమాట. ఇంకో విషయం, ఇలా నాలా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటారా? అసలు ఉంటారా?
అంటే కొంచెం పరిస్థితి బాగోని వాళ్ళ గురించి కాదండోయ్, అన్ని పరిస్థితులు బాగుండి నాలో నాలా ఎవరైనా ఉన్నారా అని మాత్రం చెప్పండి. ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ఫైనల్గా ఈ కూరని నేను వండిన రీతిలో వండుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీ రైస్లోకి చాలా చక్కగా కలుస్తుంది. బీరకాయ తినని వాళ్ళు కూడా తింటారండి ఈ విధంగా curry చేసుకుంటే. మన నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం మోటివేషన్ చేయండి, లైక్ చేసుకోండి. సరే మరి బాయ్.